రేపటి సూర్యగ్రహణం సర్వ పితృ అమావాస్య రోజున జరగబోతోంది. గ్రహణం అంటే భయమా లేక పాటించాల్సిన నియమాలా? ఇప్పుడు పూర్తి వివరాలు తెలుసుకుందాం. సూర్యగ్రహణం ఎప్పుడు అమావాస్య రోజునే సంభవిస్తుంది. ఈసారి అది సర్వ పితృ అమావాస్య నాడు రాత్రి పది గంటల యాభై తొమ్మిదికి ప్రారంభమై ఉదయం ఒంటి గంట పదకొండు నిమిషాలకు శిఖరానికి చేరుకొని సెప్టెంబర్ ఇరవై రెండున మూడు గంటల ఇరవై మూడు నిమిషాలకు ముగుస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహణానికి పన్నెండు గంటల ముందు సూతక కాలం మొదలవుతుంది. అంటే సెప్టెంబర్ ఇరవై ఒకటిన ఉదయం పది గంటల యాభై తొమ్మిది నుంచి ఇది ప్రారంభం అవ్వాలి. కానీ ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు కాబట్టి మన దేశంలో సూతక కాలం చెల్లదు. అయినా అవగాహన కోసం తెలుసుకోవాలి. సూతక సమయంలో తినడం, వంట చేయడం, దాన ధర్మాలు, మతపరమైన ఆచారాలు చేయడం నిషేధం. గర్భిణీలు బయటకు వెళ్ళకూడదు, పదునైన వస్తువులు ఉపయోగించకూడదు. అయితే ఈ సమయంలో మీరు చేయగలిగేది ఒక్కటే, దేవుని నామస్మరణ, జపం, ప్రార్థనలు. గర్భిణీలు ప్రత్యేకంగా సంత్ గోపాల్ మంత్రం లేదా సురక్ష మంత్రం జపించడం మంచిది. ఇది ఈ సంవత్సరంలో చివరి సూర్యగ్రహణం కాబట్టి జాగ్రత్తలు పాటించడం, శుభ ఆచారాలను అనుసరించడం చాలా ముఖ్యం. మీరు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలివేట్ వాయిస్ కోసం మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం. రేపటి సూర్యగ్రహణం సర్వ పితృ అమావాస్య రోజున జరగబోతోంది. గ్రహణం అంటే భయమా లేక పాటించాల్సిన నియమాలా? ఇప్పుడు పూర్తి వివరాలు తెలుసుకుందాం. సూర్యగ్రహణం ఎప్పుడు అమావాస్య రోజునే సంభవిస్తుంది. ఈసారి అది సర్వ పితృ అమావాస్య నాడు రాత్రి పది గంటల యాభై తొమ్మిదికి ప్రారంభమై ఉదయం ఒంటి గంట పదకొండు నిమిషాలకు శిఖరానికి చేరుకొని సెప్టెంబర్ ఇరవై రెండున మూడు గంటల ఇరవై మూడు నిమిషాలకు ముగుస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహణానికి పన్నెండు గంటల ముందు సూతక కాలం మొదలవుతుంది. అంటే సెప్టెంబర్ ఇరవై ఒకటిన ఉదయం పది గంటల యాభై తొమ్మిది నుంచి ఇది ప్రారంభం అవ్వాలి. కానీ ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు కాబట్టి మన దేశంలో సూతక కాలం చెల్లదు. అయినా అవగాహన కోసం తెలుసుకోవాలి. సూతక సమయంలో తినడం, వంట చేయడం, దాన ధర్మాలు, మతపరమైన ఆచారాలు చేయడం నిషేధం. గర్భిణీలు బయటకు వెళ్ళకూడదు, పదునైన వస్తువులు ఉపయోగించకూడదు. అయితే ఈ సమయంలో మీరు చేయగలిగేది ఒక్కటే, దేవుని నామస్మరణ, జపం, ప్రార్థనలు. గర్భిణీలు ప్రత్యేకంగా సంత్ గోపాల్ మంత్రం లేదా సురక్ష మంత్రం జపించడం మంచిది. ఇది ఈ సంవత్సరంలో చివరి సూర్యగ్రహణం కాబట్టి జాగ్రత్తలు పాటించడం, శుభ ఆచారాలను అనుసరించడం చాలా ముఖ్యం. మీరు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలివేట్ వాయిస్ కోసం మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం.
రే
బుధాదిత్య రాజయోగం కారణంగా ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళకైతే నట్టింట్లో లక్ష్మీదేవి అమ్మవారు అయితే తిష్ట వేసుకొని కూర్చుంటారు. సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి వీళ్ళకి అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. సో బుధుడు కారణంగా, లక్ష్మీదేవి కారణంగా. వీటిలో మొదటిది సింహరాశి. సింహరాశి వాళ్ళకి బుధాదిత్య రాజయోగం కారణంగా సానుకూల ఫలితాలు ఉంటాయి. ఈ సమయంలో కుటుంబ సమస్యలన్నీ సులభంగా పరిష్కారం అవుతాయి. ఆదాయం బాగా పెరుగుతుంది. ఉద్యోగాలు చేసే వారికి పదోన్నతులు లభిస్తాయి. ఇంక్రిమెంట్లు అందుకుంటారు. జీవిత భాగస్వామితో మంచి సమయం గడుపుతారు. పాత సమస్యలన్నీ వీళ్ళకి సమర్థవంతంగా పరిష్కరించుకుంటారు. ఆరోగ్య సమస్యలు కూడా పోతాయి. ఇక కన్యా రాశి వాళ్ళకు కూడా రెండు వేల ఇరవై ఐదులో ఏర్పడబోయే బుధ సూర్య సంయోగం కారణంగా అయితే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఉద్యోగాలు చేసే వారికి ఆఫీసుల్లో మంచి గుర్తింపు ఉంటుంది. ఉద్యోగపరమైన ప్రణాళికలు విజయవంతం అవుతాయి. జీవిత భాగస్వామితో కలిసి విదేశీయానం చేసే అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశి వాళ్ళకు కూడా ఈ బుధ సూర్య సంయోగం కారణంగా సానుకూల ఫలితాలు ఉంటాయి. ఈ సమయంలో పెట్టిన పెట్టుబడులన్నీ అద్భుతమైన ఫలితాలను తీసుకుని వస్తాయి. కొత్త ఉద్యోగం కోసం చూస్తున్న వాళ్ళకి విజయం వస్తుంది. వ్యాపారంలో లాభాలు వస్తాయి. వేగంగా కుటుంబ సమస్యలన్నీ పరిష్కరించుకుంటారు. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. జీవిత భాగస్వామితో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి భార్యతో వీళ్ళు మంచి సమయం కూడా గడిపే అవకాశం అయితే ఉంటుంది.
రే
బుధాదిత్య రాజయోగం కారణంగా ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళకి
రే.
బుధాదిత్య రాజయోగం కారణంగా ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళకైతే నట్టింట్లో లక్ష్మీదేవి అమ్మవారు అయితే తిష్ట వేసుకొని కూర్చుంటారు. సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి వీళ్ళకి అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. సో బుధుడు కారణంగా, లక్ష్మీదేవి కారణంగా. లో మొదటిది సింహరాశి. సింహరాశి వాళ్ళకి బుధాదిత్య రాజయోగం కారణంగా సానుకూల ఫలితాలు ఉంటాయి. ఈ సమయంలో కుటుంబ సమస్యలన్నీ సులభంగా పరిష్కారం అవుతాయి. ఆదాయం బాగా పెరుగుతుంది. ఉద్యోగాలు చేసే వారికి పదోన్నతులు లభిస్తాయి. ఇంక్రిమెంట్లు అందుకుంటారు. జీవిత భాగస్వామితో మంచి సమయం గడుపుతారు. పాత సమస్యలన్నీ వీళ్ళకి సమర్థవంతంగా పరిష్కరించుకుంటారు. ఆరోగ్య సమస్యలు కూడా పోతాయి. ఇక కన్యా రాశి వాళ్ళకు కూడా రెండు వేల ఇరవై ఐదులో ఏర్పడబోయే బుధ సూర్య సంయోగం కారణంగా అయితే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఉద్యోగాలు చేసేవారికి ఆఫీసుల్లో మంచి గుర్తింపు ఉంటుంది. ఉద్యోగపరమైన ప్రణాళికలు విజయవంతం అవుతాయి. జీవిత భాగస్వామితో కలిసి విదేశీయానం చేసే అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశి వాళ్ళకు కూడా ఈ బుధ సూర్య సంయోగం కారణంగా సానుకూల ఫలితాలు ఉంటాయి. ఈ సమయంలో పెట్టిన పెట్టుబడులన్నీ అద్భుతమైన ఫలితాలను తీసుకుని వస్తాయి. కొత్త ఉద్యోగం కోసం చూస్తున్న వాళ్ళకి విజయం వస్తుంది. వ్యాపారంలో లాభాలు వస్తాయి. వేగంగా కుటుంబ సమస్యలన్నీ పరిష్కరించుకుంటారు. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. జీవిత భాగస్వామితో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి భార్యతో వీళ్ళు మంచి సమయం కూడా గడిపే అవకాశం అయితే ఉంటుంది.
రేపటి సూర్యగ్రహణం సర్వ పితృ అమావాస్య రోజున జరగబోతోంది. గ్రహణం అంటే భయమా లేక పాటించాల్సిన నియమాలా? ఇప్పుడు పూర్తి వివరాలు తెలుసుకుందాం. సూర్యగ్రహణం ఎప్పుడు అమావాస్య రోజునే సంభవిస్తుంది. ఈసారి అది సర్వ పితృ అమావాస్య నాడు రాత్రి పది గంటల యాభై తొమ్మిదికి ప్రారంభమై ఉదయం ఒంటి గంట పదకొండు నిమిషాలకు శిఖరానికి చేరుకొని సెప్టెంబర్ ఇరవై రెండున మూడు గంటల ఇరవై మూడు నిమిషాలకు ముగుస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహణానికి పన్నెండు గంటల ముందు సూతక కాలం మొదలవుతుంది. అంటే సెప్టెంబర్ ఇరవై ఒకటిన ఉదయం పది గంటల యాభై తొమ్మిది నుంచి ఇది ప్రారంభం అవ్వాలి. కానీ ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు కాబట్టి మన దేశంలో సూతక కాలం చెల్లదు. అయినా అవగాహన కోసం తెలుసుకోవాలి. సూతక సమయంలో తినడం, వంట చేయడం, దాన ధర్మాలు, మతపరమైన ఆచారాలు చేయడం నిషేధం. గర్భిణీలు బయటకు వెళ్ళకూడదు. పదునైన వస్తువులు ఉపయోగించకూడదు. అయితే ఈ సమయంలో మీరు చేయగలిగేది ఒక్కటే, దేవుని నామస్మరణ, జపం, ప్రార్థనలు. గర్భిణీలు ప్రత్యేకంగా సంత్ గోపాల్ మంత్రం లేదా సురక్ష మంత్రం జపించడం మంచిది. ఇది ఈ సంవత్సరంలో చివరి సూర్యగ్రహణం కాబట్టి జాగ్రత్తలు పాటించడం, శుభ ఆచారాలను అనుసరించడం చాలా ముఖ్యం. మీరు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలివేట్ వాయిస్ కోసం మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం. రేపటి సూర్యగ్రహణం సర్వ పితృ అమావాస్య రోజున జరగబోతోంది. గ్రహణం అంటే భయమా లేక పాటించాల్సిన నియమాలా? ఇప్పుడు పూర్తి వివరాలు తెలుసుకుందాం. సూర్యగ్రహణం ఎప్పుడు అమావాస్య రోజునే సంభవిస్తుంది. ఈసారి అది సర్వ పితృ అమావాస్య నాడు రాత్రి పది గంటల యాభై తొమ్మిదికి ప్రారంభమై ఉదయం ఒంటి గంట పదకొండు నిమిషాలకు శిఖరానికి చేరుకొని సెప్టెంబర్ ఇరవై రెండున మూడు గంటల ఇరవై మూడు నిమిషాలకు ముగుస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహణానికి పన్నెండు గంటల ముందు సూతక కాలం మొదలవుతుంది. అంటే సెప్టెంబర్ ఇరవై ఒకటిన ఉదయం పది గంటల యాభై తొమ్మిది నుంచి ఇది ప్రారంభం అవ్వాలి.
ఓకే.
కానీ ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు కాబట్టి మన దేశంలో సూతక కాలం చెల్లదు.
ఏయ్ కాలుకి అన్నీ పోయినట్టుండదులే.
అయినా అవగాహన కోసం తెలుసుకోవాలి. సూతక సమయంలో తినడం, వంట చేయడం, దాన ధర్మాలు, మతపరమైన ఆచారాలు చేయడం నిషేధం.
లోడ్
గర్భిణీలు బయటకు వెళ్ళకూడదు. పదునైన వస్తువులు ఉపయోగించకూడదు. అయితే ఈ సమయంలో మీరు చేయగలిగేది ఒక్కటే, దేవుని నామస్మరణ, జపం, ప్రార్థనలు.
మన దగ్గర లేదా?
గర్భిణీలు ప్రత్యేకంగా సంత్ గోపాల్ మంత్రం లేదా సురక్ష మంత్రం జపించడం మంచిది. ఇది ఈ సంవత్సరంలో చివరి సూర్యగ్రహణం కాబట్టి జాగ్రత్తలు పాటించడం, శుభ ఆచారాలను అనుసరించడం చాలా ముఖ్యం. మీరు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలివేట్ వాయిస్ కోసం మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం.
రేపటి సూర్యగ్రహణం సర్వ పితృ అమావాస్య రోజున జరగబోతోంది. గ్రహణం అంటే భయమా లేక పాటించాల్సిన నియమాలా? ఇప్పుడు పూర్తి వివరాలు తెలుసుకుందాం. సూర్యగ్రహణం ఎప్పుడు అమావాస్య రోజునే సంభవిస్తుంది. ఈసారి అది సర్వ పితృ అమావాస్య నాడు రాత్రి పది గంటల యాభై తొమ్మిదికి ప్రారంభమై ఉదయం ఒంటి గంట పదకొండు నిమిషాలకు శిఖరానికి చేరుకొని సెప్టెంబర్ ఇరవై రెండున మూడు గంటల ఇరవై మూడు నిమిషాలకు ముగుస్తుంది.
ఏ టాబ్లెట్లు వచ్చి
జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహణానికి పన్నెండు గంటల ముందు సూతక కాలం మొదలవుతుంది. అంటే సెప్టెంబర్ ఇరవై ఒకటిన ఉదయం పది గంటల యాభై తొమ్మిది నుంచి ఇది ప్రారంభం అవ్వాలి. కానీ ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు కాబట్టి మన దేశంలో సూతక కాలం చెల్లదు. అయినా అవగాహన కోసం తెలుసుకోవాలి. సూతక సమయంలో తినడం, వంట చేయడం, దాన ధర్మాలు, మతపరమైన ఆచారాలు చేయడం నిషేధం. గర్భిణీలు బయటకు వెళ్ళకూడదు.
ఇంకో టాబ్లెట్
పదునైన వస్తువులు ఉపయోగించకూడదు. అయితే ఈ సమయంలో మీరు చేయగలిగేది ఒక్కటే, దేవుని నామస్మరణ, జపం, ప్రార్థనలు.
ఇచ్చేదబ్బే మేము. ఏయ్ ఇవ్వలే.
గర్భిణీలు ప్రత్యేకంగా సంత్ గోపాల్ మంత్రం లేదా సురక్ష మంత్రం జపించడం మంచిది. ఇది ఈ సంవత్సరంలో చివరి సూర్యగ్రహణం కాబట్టి జాగ్రత్తలు పాటించడం, శుభ ఆచారాలను అనుసరించడం చాలా ముఖ్యం. మీరు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలివేట్ వాయిస్ కోసం మరిన్ని ఆధ్యాత్మిక.